Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది అనమాట. ఎనిమిది గంటలకల్లా నేను పని మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా బాబుకి అయితే తినిపించేసిన అనమాట. ఇప్పుడు అయితే ఇక్కడ లేడు, ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళిండు. ఎందుకంటే ఇంటి దగ్గర ఇంకా వాటర్ పట్టాలి కదా, మామయ్య వాళ్ళు వెళ్ళారు అనమాట. వాళ్ళతో పాటు అయితే బాబుని కూడా తీసుకొని పోయారు. ఇంకా నేను పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే రెడీగా కూర్చున్నా. నిన్న బోటెక్ షాప్ నుంచి అయితే ఇంకా తనైతే ఫోన్ చేసింది అనమాట. నిన్న ఎయిట్ అయ్యింది ఫోన్ చేసేసరికి. ఇంకా ఫోన్ చేసి ఏమన్నదంటే, అక్క ఇట్లా బ్లౌజులు అయితే అర్జెంటుగా ఉన్నాయి, పెళ్లి బ్లౌజెస్ అయితే ఇంకా స్టిచ్చింగ్కి వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అవి అయితే మీరు కంపల్ కంపల్సరీగా కుట్టాలి. ఎందుకంటే ఇక్కడ మా మాస్టర్కి ఇచ్చినా కానీ కూడా తనకు కాకుండా అయిపోతుంది అనమాట. తనకు హెవీ వర్క్ అవుతుంది. ఇంకా తనతోటి కాక మీకు అయితే ఇస్తున్నా, మీ ఏమైనా ఉంటే ఇంకా పక్కన పెట్టేసుకోండి అక్క, ఎవరైనా కస్టమర్ వచ్చి ఇచ్చినా కానీ కూడా తీసుకోకండి అని అయితే తను ఫోన్ చేసింది అనమాట. కానీ నాకు అప్పటికి ఇంకా అర్జెంట్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇంకా తను ఎప్పటి నుంచో ఇస్తుంది కదా మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజెస్, ఇంకా తన బ్లౌజెస్ అయితే ఉన్నాయి అనమాట. ఇంకా అవి తనకు కూడా ఇచ్చేసేయాలి కదా, ఇంకా మనము తను కూడా ఇంకా అర్జెంటుగానే ఉన్నాయి అని చెప్పి అయితే నేను ఏం చేసిన అంటే ఇంకా నైట్ పది అయ్యింది అనమాట కట్ చేసి పెట్టుకునేసరికి. ఇంకా కట్ చేసి పెట్టుకునేసరికి పది అయ్యింది. స్టిచ్చింగ్ అయితే ఇంకా పదకొండు అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా ఇది కూడా తనకి ఇచ్చేసేయాలి, ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇది ఇంకా సింపుల్ వర్కే, ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్. ఇంకా ఇదైతే ఇంకా తనకి ఇచ్చేసేయాలి. ఇదేమో ఎంబ్రాయిడింగ్ వర్క్ తను ఇస్తుంది అంటే ఇంకా మా ఫ్రెండ్ అనమాట. ఆ తను బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ నేను మన ఛానల్లో ఎక్కువ వర్క్ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, తను ఇస్తుంది. అంటే తను వర్క్ చేస్తుంది, స్టిచ్చింగ్ చేస్తుంది. కానీ తనకు ఇంకా టైం దొరకక స్టిచ్చింగ్ అయితే మనకే ఇస్తుంది అనమాట ఎక్కువ వరకు. అంటే ఇంకా వేరే అమ్మాయి కూడా ఉంది, తను కూడా స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా అర్జెంటుగా ఏమన్నా ఒక్కొక్కసారి నాకు కాదు కదా, అర్జెంటుగా కావాలంటే తనకి ఇస్తుంది అనమాట. అట్లా ఇంకా ఆమెనైతే వర్క్ మిషన్ రన్ చేసుకుంటూ అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే ఇస్తుంది అనమాట. ఇక ఇంకా తన అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఇదేంటంటే ఇంకా ఆమె మనకు బొటెక్ షాప్ ఆమెనే ముందే ఇచ్చింది అనమాట ఈ బ్లౌజ్ అయితే. ఇంకా నేనే స్లోగా ఇంకా అర్జెంట్ ఏం లేదు కదా, మెల్లగా కుట్టేసుకుందాం తీయి అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు అట్లా అనుకొని పక్కకు పెట్టేసిన. కానీ ఈ రోజు ఈ బ్లౌజ్ కూడా కావాలంట. అంటే ఇప్పుడు ఈ రోజు ఇచ్చే వర్క్ బ్లౌజ్తో పాటు ఇది కూడా కావాలంట, ఇది కూడా వాళ్ళేనంట. ఇంకా ఆ విషయం అయితే చెప్పింది అనమాట, అక్క ఇంకా ఈ బ్లౌజులు కూడా ఇంకా తనయే ఆ మొత్తం కూడా కంప్లీట్ చేయాలి, మీరు ఇంకా పింక్ బ్లౌజ్ కుట్టలేదా అనేసి అడిగింది. కుట్టిండ్రా అని చెప్పిన, ఇంకేం చెప్పలేం కదా, కుట్టిండ్రా ఇస్తా ఎట్లనో అట్లా చేసి నేను సాయంత్రం వరకు అయితే అన్ని ఇచ్చేస్తా అని చెప్పిన అనమాట. ఇప్పుడైతే టైం అయితే ఎనిమిది అయ్యింది. ఎనిమిది గంటల వరకు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి, అంటే వీడియో ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా తెలియదు, వీడియో తీస్తున్న టైం అయితే చెప్తున్నా. టైం అయితే ఇప్పుడైతే ఎనిమిది అయ్యింది. ఇంకా నేను స్టిచ్చింగ్ అయితే కూర్చున్నా. ఆల్రెడీ నిన్న నైట్ కట్ చేసి పెట్టేసుకున్నా ఇది. ఇంకా అర్జెంట్ ఏం లేదన్నది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ సడన్ అయితే ఇంకా ఆ బ్లౌజులతో పాటు ఈ బ్లౌజ్ కూడా కావాలి అక్క అంటే ఇంకా సడన్ సడన్గా ఇంకా ఇట్లా అవుతుంది అనమాట. బాబుతోటి అయితే ఈ రోజు ఇబ్బంది ఏం లేదనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోయింది కదా, వచ్చిన తర్వాత కూడా పడుకోబెడతా, పడుకోబెట్టిన తర్వాత ఫాస్ట్ గుట్టేసుకుంటా. మా మామయ్యని కొంచెం అడిగిన అనమాట, ఈ రోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఉన్నాయి మామయ్య, కొంచెం చూసుకోవాలి నువ్వే అంటే సరే అని చెప్పిండు. ఇంకా నేనైతే ఇంకా అన్ని కూడా జాయింట్స్ అయితే అయిపోయినాయి. నేను గమ్తోటి జాయింట్స్ చేసుకుంటాను అనమాట ఎక్కువ వరకు, మీకు చెప్పినా కూడా నేను.
ఎక్కువ బ్లౌజులు మనకు ఏమైనా స్టిచ్చింగ్కి ఫాస్ట్గా అయిపోవాలంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడే గమ్ తోటి జాయింట్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఏంటంటే మనకు ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. కాల్ ఇంకా టాకాస్ కుట్టేసుకుంటూ చేసుకోవడమే. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా దీనికైతే స్టిచ్చింగ్ అయితే ఏం చేయలేదు, ఓన్లీ ఇంకా బ్యాక్ సైడ్ టాకాస్ అయితే కుట్టేసిన. ఇంకా బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ ఇవి అనమాట. ఇది కూడా సేమ్ అట్లనే కుట్టేసుకుంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తనైతే తీసుకురాలేదు, వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకురాలేదు. తీసుకొచ్చి మీకు కూడా చూపించేదాన్ని, మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుండే వర్క్ ఎట్లా వేస్తుంది ఏంది అనేసి. ఇంకా తనైతే మగ్గం వర్క్ వేస్తుంది అనమాట. ఇంకా అట్లనే ఫస్ట్ అదొకటే ఉండే, ఈ మధ్యనే ఇంకా నార్మల్ బ్లౌజెస్ కూడా తీసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసిందంట, చెప్తుంది తను. ఇంకా స్టార్టింగ్లో కదా నేను రేట్లు కొంచెం తక్కువ వేసినా ఏమనుకోకు, కొంచెం ఒక సిక్స్ మంత్స్ ఆగిన తర్వాత రేట్లు అయితే వేస్తా అనేది చెప్పింది అనమాట. ఇంకా సరే అయితే స్టార్టింగ్లో కదా మనకు కూడా కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా అలవాటు అవుతుంది కదా అని చెప్పి అయితే నేను ఇంకా రేట్ తక్కువైనా సరే అని చెప్పి అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నా. ఇంకా నాకు ఏమనిపిస్తుంది అంటే మనము అంటే ఒకటి రెండు బ్లౌజెస్ కన్నా ఇట్లా ఒకటే ఒకటేసారి మనము అన్ని బ్లౌజెస్ పట్టుకొని కుట్టుకుంటే ఏంటంటే ఒకటే దగ్గర బిల్ ఎక్కువ అవుతుంది కదా, కొంచెం మనకు కూడా బాగుంటుంది ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు కుట్టేదానికన్నా అన్న ఫీలింగ్ అయితే నాకు ఉందన్నమాట. కొంచెం రేట్ తక్కువైనా పర్లేదు ఇట్లా చేసుకుంటేనే బాగుంటుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవి ఎట్లా అంటే ఇంకా ఫాస్ట్గా అంటే ఎప్పుడు ఇచ్చేది తెలియదు, అర్జెంటుగా కావాలని చెప్పి ఇప్పుడు ఇచ్చి మళ్ళీ ఒక టూ అవర్స్లా త్రీ అవర్స్లా అట్లా ఇవ్వమని కూడా చెప్పే చాయిస్ అయితే ఉంటుంది అనమాట. షాప్ కదా అట్లనే ఉంటుంది. ఇంకా అట్లుండాలన్నమాట. మనకి ఎక్కువ వరకు ఏమి పెండింగ్లో లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి అర్జెంటుగా ఎప్పుడు వచ్చేది తెలియదు. నేను ఈ పింక్ కలర్ బ్లౌజ్ ఆపిన ఆపడం వల్ల ఇప్పుడు మళ్ళీ నాకు ఈ ఈ రోజు ఇది ఈ బ్లౌజెస్ ఆ బ్లౌజెస్ రెండు కలిపి ప్రెజర్ అవుతుందేమో అనిపిస్తుంది. కానీ ఆ టైం లోపల ఇంకా ఆమె ఇచ్చే లోపల కుట్టి రెడీ ఉన్నానంటే ఎట్లాంటి టెన్షన్ అనేది ఉండదు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఖాళీ చాయ్ తాగినా ఇంకా ఇప్పుడు ఇంకా మొత్తం వంటనైతే కంప్లీట్ అయిపోయింది. చాయ్ తాగేసి అయితే మిషన్ పైన అయితే కూర్చున్నా. కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఎంబ్రాయిడింగ్ అది మగ్గం వర్క్ బ్లౌజెస్ కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. స్టోన్స్ ఉంటాయి కదా, కొంచెం చూసుకొని కుట్టాలన్నమాట. మనం మెల్లగా కుడితే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. లేదంటే ఫాస్ట్ ఫాస్ట్ కుట్టినాం అనుకో మనకు స్టోన్స్ పోయి మళ్ళీ వర్క్ డిస్టర్బ్ కావడము అట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం స్లోగా కుట్టాలి. అందుకే మగ్గం వర్క్ బ్లౌజ్కి రేటు కూడా అందుకే ఎక్కువ ఉంటుంది అనమాట స్టిచ్చింగ్కి. కాకపోతే అలవాటు ఉంటే ఏంటంటే దానికే కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎక్స్ట్రా మనీ బాగానే వస్తుంది కదా. చూసుకొని కుట్టాలి అంటే దాని తగ్గట్టుగా జాగ్రత్త పడాలి. మనీ తగ్గట్టుగా జాగ్రత్త పడితేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే రాదనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఫాస్ట్ కుట్టేయాలి. ఇంకా తను వచ్చే లోపల కంప్లీట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ కుట్టేసి అయితే తిని రెడీగా ఉన్నానంటే ఇంకా నైట్ ఇచ్చినుంటే బాగుండేది, నైటే ఇస్తాను ఒక మాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లైనింగ్స్ అయితే ఇయ్యలేదంటే కస్టమర్ ఏమన్నదంటే ఇంకా లైనింగ్స్ నేనే తీసుకొస్తా, ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న పీసెస్, అంటే ఇంకా మనకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చేతులలో పెడతారు కదా అట్లాంటి పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసులు ఉన్నాయి నా దగ్గర తీసుకొచ్చి ఇస్తా అనేసి అన్నదంట. ఆమె ఎక్కువ రేటు పెట్టి మగ్గం వర్క్ వేయించుకొని మళ్ళీ ఇంకా ఇంట్లో ఉన్న చిన్న చిన్న పీసెస్ తీసుకొచ్చి ఇస్తుందంట లైనింగ్. అట్లుంటుంది అనమాట కొంతమంది కస్టమర్స్. అంటే ఎట్లాగో రేటు పెట్టి అంత రేటు పెట్టి వర్క్ వేయించుకున్నప్పుడు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి మనము క్లా లైనింగ్ క్లాత్ మంచిది కొనుక్కుంటే అయిపోతుంది కదా. ఇంకా తను అన్నదంట నేనే తీసుకొచ్చి ఇస్తా లైనింగ్స్ అన్నదంట. ఇంకా దానివల్ల కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందంట, ఒకటే ఉందంట, అది ఇచ్చేస్తే అయిపోతుండే. ఆ రెండన్నా నేను స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తుంటే ఇంకా తను ఇయ్యలేదు లైనింగ్ వల్ల. ఇంకెప్పుడు తెచ్చిస్తుందో ఏమో మరి. ఒకవేళ లేట్ తెచ్చిస్తే మాత్రం కాదని చెప్తా, అంటే రేపు మార్నింగ్ అట్లా ఇస్తా అని చెప్తా. లేదంటే మళ్ళీ రెండు ఒకటేసారి కావాలంటే మనతోటి కూడా కావు కదా, అన్నీ ఒకటేసారి అంటే అప్పటికప్పుడు ఇచ్చి అప్పటికప్పుడు కావాలంటే కాదు కదా, ఒక రోజు ముందు ఇస్తేనే అయితే. నార్మల్ బ్లౌజ్ అంటే ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసుకుంటాము, ఇట్లా జాయింటింగ్ ముందే చేసేసుకుంటాం కాబట్టి ఫాస్ట్ కుట్టేసుకుంటాము. ఇంకా వేరే బ్లౌజెస్ అంటే కొంచెం ఇబ్బందే కదా, వర్క్ బ్లౌజెస్ అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, దాన్ని చూసుకొని మరీ కుట్టాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది, మిషన్ సూది విరిగిపోతుంది, మిషన్ రిపేర్ వచ్చే చాయిస్ ఉంటుంది, అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. అదన్నమాట. ఏదైనా అర్జెంటుగా కావాలి అనేసి అనుకున్నప్పుడు మాత్రము మనం ముందే ఇట్లాంటి ఏవి లేకుండా ఫాస్ట్ గుట్టి పెట్టుకోవాలి. అంటే మెల్లగా అన్నారు కదా మెల్లగానే కుడదాం తీయని మాత్రం నెగ్లెక్ట్ అయితే అస్సలు చేయొద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ గుట్టి పెట్టుకుంటేనే మనకు ఇట్లాంటి అర్జెంట్ వచ్చినప్పుడు ఎట్లాంటి టెన్షన్ అనేది ఉండదు అనమాట. మళ్ళీ ఏమైనా అర్జెంటు గుట్టాలి అనుకున్నప్పుడే ఇగో ఇట్లా ఊరికే దారం పోతూ ఉంటుంది, దారం పోతుంటుంది, మిషన్ సరిగా రాదు. నాకు ఉత్తప్పుడు మంచిగా వస్తుంది కానీ అర్జెంటుగా కావాలనుకున్నప్పుడే దారం తెగిపోతూ ఉంటుంది ఇట్లా అనమాట. దీనివల్ల కూడా ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉంటుంది. ఒక సిస్టర్ కామెంట్ చేసింది అనమాట, ఏంటంటే అక్క మీరు మస్తు కష్టపడుతురు హెల్త్ కేర్ అది అనేసి అడుగుతురు, హెల్త్ కేర్ ఎట్లా తీసుకుంటారు అక్క అనేసి అడిగిర్రు. నేను చెప్పినా కూడా ఒక వీడియోలో, ఇప్పుడు కూడా చెప్పేది ఒక్కటే, నేను హెల్త్ సరిగా చూసుకుంటలేను అనమాట. నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది, ఇంకా వైట్ డిశ్చార్జ్ కూడా అవుతుంది అనమాట. దానివల్ల బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువ వస్తుంది. మనకు మిషన్ అనేది హీట్ ఎక్కువ, ఇంకా హీట్ ఎక్కువ కావడం వల్ల బ్యాక్ పెయిన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, టైలర్స్ అందరికీ కూడా ప్లీజ్ రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నా, హెల్త్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏదో నాలుగు రూపాయలు వస్తున్నాయి కదా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందాము అన్నట్టు కాదు. మనం మిషన్ కుట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఫుడ్ కరెక్ట్ టైంకి తీసుకొని మీరు మిషన్ పైన కూర్చోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కాళ్ళవాపులు రాకుండా వాకింగ్ చేయండి. అంటే ఒక్క టూ మినిట్స్ అయినా పర్లేదు, గంటలు గంటలు చేయాలని ఏం లేదు. మళ్ళీ రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు తినే అంత టైం లేకపోతే ఇక్కడ మిషన్ పైన పక్కన పెట్టుకొని తినుకుంటూ అయినా సరే కానీ, ఏదో స్నాక్స్ ఏదో ఒకటి తినుకుంటూ అయినా సరే కానీ స్టిచ్చింగ్ అయితే చేయండి. ఇంకా మీరు హెల్త్ని చూసుకోకుండా చేసిరనుకో నా లెక్కలు అయిపోతుంది అనమాట. ఈ మధ్య నేను కొంచెం హెల్త్ కేర్ అనేది తీసుకుంటున్నా, మొన్నటి వరకు అయితే అస్సలు పట్టించుకోలేదు, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈ మధ్యనే చాలా మంది కూడా అడుగుతారు అనమాట, నువ్వు చాలా బక్కగా అయిపోయినావు బక్కగా అయిపోయినావు అని. చాలా మంది తెలిసిన వాళ్ళు చూస్తే అర్థమవుతుంది కదా, డైలీ మనం చూసుకునే వాళ్ళకైతే ఏం అర్థం కాదు, ఎప్పుడో ఒకసారి చూసే వాళ్ళకి అర్థమైపోతుంది కదా. అట్లా అని చెప్పి అయితే ఇంకా వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు అనమాట. కానీ నేను కూడా కొంచెం హెల్త్ కేర్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసిన.
వాటర్ ఎక్కువ తాగుతున్నా, సమ్మర్ కదా వాటర్ ఎక్కువ తాగుతున్నా. మళ్ళీ ఏదైనా తినాలనుకున్నప్పుడు కూడా టైం లేకపోతే మాత్రం పక్కన పెట్టేసుకొని తినేస్తున్నా. ఎక్కువ ఏం అదేం చేస్తలేను. ఒకప్పుడేమో అట్లా ఏమి ఉండకపోతున్నా అనమాట. ఒక్కొక్కసారి మధ్యాహ్నం టైంలో అసలు తినకపోతుంటే, పొద్దున తింటే మధ్యాహ్నం తినకపోతుంటే, మధ్యాహ్నం తింటే పొద్దున తినకపోతుంటే. ఇప్పుడు అట్లా అస్సలు లేదు, మూడు పూటలు అయితే కరెక్ట్గా తింటున్నా. లేదంటే మనం అడ్డం పడితే మనకు ఓవర్ చేయరు కదా, అట్లా అనమాట. ఓకేనా? మగ్గం వర్క్ బ్లౌజెస్ తీసుకొచ్చిన తర్వాత అవి ఎట్లున్నాయి ఏంది అదంతా కూడా అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.